నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. జత వారు రెడీగా రావాలి. ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత.
నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల.
రెండో రౌండ్ ఆరు వందల సుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆ
వెంకటరామరెడ్డి ఆదిరెడ్డి ఆదిరెడ్డి దగ్గర బుక్ తీసుకొని స్కోరు రికార్డు చూడు. బండ వేరు, ఆ బండ వేరు, ఈ బండ వేరు. రెండు వేల పంతొమ్మిది రికార్డు చెప్పొద్దు మీరు. రెండు వేల పంతొమ్మిదిలో కాసిన రాజా కాసిన రాజా చౌదరి గారి తోలిన బండ వేరు, ఈ బండ వేరు. ఈ బండ రికార్డు చూసి చెప్పండి. కాసినేని రాజా గారు ఈ బండని రెండు వేల ఇక్కడ మొదటి బహుమతి వరుసన కంటిన్యూగా ఐదు సంవత్సరాలు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ! ఆ!
ఆ! ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బాయి అబ్బాయి తమ్ముడు.
ఆహా! ఆ! ఏకా బసవా బాహుబలి రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
అవకాశం మొదటి బహుమతి ఎనభై వేలు. శ్రీ మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్ రసీ టాకర్స్ ప్రైవేట్ లిమిటెడ్, మార్కాపురం. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల సత్యరెడ్డి గారు, కొత్తపల్లి ఆర్కే దిలీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు
రెండు వేల నాలుగు వందల
వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నది. అవకాశం ఉందండి. ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేసిన వారు కొనసాగుతున్న బండను స్వాంతం చేశారు. సుమారు ఈ యొక్క బండ బరువు ఇరవై క్వింటాలు.
ఆహా! రెండు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్.